ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి ఆధ్వర్యంలో అమీనాపేటలో ఉన్న స్వర్గీయ నందమూరి తారక రామారావు వర్ధంతి ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో బడేటి చంటి, మాజీ మంత్రి మాగంటి బాబులు, పార్టీ నాయకులు పాల్గొని ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. సభలో ఎన్టీఆర్ చిత్రపటానికి రాజకీయ సేవలను, తెలుగుదేశం పార్టీ స్థాపన, అలాగే సంక్షేమ పథకాలు, పోలవరం, అమరావతి నిర్మాణాలలో చేసిన కృషిని కొనియాడారు.
జిల్లా ప్రెసిడెంట్ రావడం నాకు చాలా చాలా సంతోషంగా ఉంది. ఇప్పుడు ఎవరు మాట్లాడుతుంటే అన్నారు, చాలా మంది పోటీ పడి ఉంటారు. కానీ నేను ఇవాళ ఎందుకు తెలుగుదేశం పార్టీ వీడలేదనేదో ఇంకోటో ఇంకోటో ఎన్ని వచ్చినా మళ్ళీ చంటి గారు రాగానే నేను ఇంటికి వెళ్తానని వస్తానంటే చిరంజీవితో పాటు 3 మోటార్ సైకిల్ పంపించి నేను అప్పటికే వెంకటస్వామి గుడి తిరిగా.
గౌరవం దక్కింది. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ ప్రజల కోసం అనేక పనులు, సంక్షేమంతో పాటు అభివృద్ధిని ఏ విధంగా అయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చాటిందో, అలాగే కారణ జన్ములు ఎవరైనా ఉన్నారంటే 100 సంవత్సరాలకు ఒక వ్యక్తి పుడతాడు. అటువంటి వ్యక్తే మరి నందమూరి తారక రామారావు. ఇవాళ తెలుగుదేశం పార్టీలో ఉన్న ప్రతి కార్యకర్త కూడా చిన్న నుంచి పెద్ద వరకు కూడా జీవితాంతం కూడా 30 ఏళ్ళు కాదు 3000 సంవత్సరాలైనా సరే ఎన్టీ రామారావును గుర్తుంచుకునేటట్టుగా ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ ఉంటారని సందర్భంగా తెలియజేస్తూ మరొక్కసారి ఆయనకి ఘననివాళులు అర్పించడం జరుగుతుంది.
అలాగే సంక్రాంతి శుభాకాంక్షలు. అన్నిటికన్నా చంటి గారి విషయంలో జిల్లా ప్రెసిడెంట్ రావడం నాకు.
ఇవి bulletin updates. Keep watching A1TV Telugu News.